సింగూరు ప్రాజెక్ట్ ఇది కేవలం వ్యవసాయ జలవనరు మాత్రమే కాదు, తెలంగాణ టూరిజం మ్యాప్ లో మరొక ముఖ్యమైన ప్రాంతంగా మారబోతుంది. సంగారెడ్డి జిల్లా ఇందూరు సమీపంలో ఉన్న సింగూరు ప్రాజెక్టు పరిసర ప్రాంతాలను పర్యాటక కేంద్రాలుగా మారుస్తామని రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి Damodar Rajanarasihma గారు పేర్కొన్నారు. హైదరాబాద్ కి కేవలం వంద కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ ప్రాంతంలో ప్రభుత్వ, ప్రైవేట్ సంస్థల ఆధ్వర్యంలో రిసార్ట్స్ నిర్మాణాలకు ప్రణాళికలు సిద్ధమవుతున్నాయి. గతంలో పాలకులు సింగూరు టూరిజం విషయంలో పూర్తిగా నిర్లక్ష్యంగా వ్యవహరించారు. ఇప్పుడు కాంగ్రెస్ ప్రజా ప్రభుత్వం ఈ ప్రాంత రూపురేఖలను మార్చడానికి సిద్ధమైంది. సీఎం రేవంత్ రెడ్డి గారి అధినాయకత్వంలో ఈ ప్రాజెక్టును ఎకో టూరిజం కింద అభివృద్ధి చేయాలని ప్రభుత్వం భావిస్తుంది. ఇది కేవలం పర్యాటకం మాత్రమే కాదు, చుట్టుపక్కల గ్రామాల ఆర్థిక వ్యవస్థ కూడా ఊతమిస్తుంది. రిసార్ట్స్, రహదారుల నిర్మాణం, హై లెవెల్ బ్రిడ్జ్ వంటి మౌలిక సదుపాయాల కల్పనతో పర్యాటకులను పెద్ద ఎత్తున ఆకర్షించవచ్చని భావిస్తున్నారు. ఇక్కడ రోడ్డు పనులు పూర్తయితే ఈ ప్రాంతం రూపురేఖలు పూర్తిగా మారిపోవటం ఖాయం. సంగారెడ్డి జిల్లా సర్వతోముఖాభివృద్ధికి, ఇక్కడి ప్రజల జీవన ప్రమాణాలు మెరుగుపరచడానికి ఇది ఒక కీలక ముందడుగు అవుతుంది.